భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ పై విమర్శల తూటాలు పేల్చుతున్న కొండా సురేఖ గురితప్పి అక్కినేని నాగార్జున కుటుంబంపై పేల్చారు. అతని కుటుంబాన్ని రాజకీయ వివాదంలోకి లాగారు. ఈ సందర్భంగా ఆమె చేసిన అనుచిత వ్యాఖ్యలు క్షమించరానివి. దీనిపై సినీ పరిశ్రమ యావత్తు ఒక్క మాటపై నిలబడింది. అక్కినేని నాగార్జున కుటుంబానికి మద్దతు ప్రకటించడంతో పాటు కొండా సురేఖపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. స్టార్ హీరోల నుంచి 24 విభాగాలకు చెందిన ప్రముఖులంతా సురేఖపై మండిపడ్డారు. మన తెలుగు స్టార్ హీరోలుగా చలామణి అవుతున్న ప్రభాస్, మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్, Allu Arjun, రామ్ చరణ్ లతో పాటు Venkatesh, రవితేజ, నాని తదితరులంతా ఉన్నారు. వైఎస్ జగన్ ఏపీ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో పోసాని కృష్ణమురళి పవన్ కళ్యాణ్ పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఆయన్ను, ఆయన కుటుంబాన్ని పోసానితో పాటు వైసీపీ నాయకులంతా తీవ్రంగా దూషించారు. ఆ సమయంలో ఏ ఒక్క హీరో కూడా స్పందించలేదు. కనీసం ఒక్క స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు. అంటే నాగార్జునకు ఒక్కడికే కుటుంబం ఉంది, నాగార్జునకు ఒక్కడికే పరువుందా అన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. వైఎస్ జగన్ ప్రభుత్వం సినిమా థియేటర్ల టికెట్ల ధరలను బాగా తగ్గించినప్పుడు వాటిని గట్టిగా ప్రశ్నించి నిలబడింది కూడా పవన్ కళ్యాణ్ ఒక్కడే. ఆ విషయం పరిశ్రమ మొత్తానికి సంబంధించిన విషయమైనా ఆ సమయంలో ఒక్కరు కూడా ముందుకు రాలేదు. పవన్ కళ్యాణ్ కు మద్దతు ఇవ్వలేదు. తమ సినిమాలకు టికెట్ ధరలు పెంచుకోవాలంటే ఒంటరిగా వెళ్లి వినయంగా అడిగి అనుమతి తెచ్చుకున్నారు. నాగార్జున అయితే ఆ టికెట్ ధరల వల్ల తమకు ఎటువంటి ఇబ్బంది లేదని బహిరంగంగానే చెప్పారు. అప్పుడు ఏమి మాట్లాడని మన హీరోలు ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు? పవన్ కళ్యాణ్ వ్యక్తిగత విషయాల గురించి తీవ్రంగా మాట్లాడినప్పుడు లేవని నోర్లు ఇప్పుడు ఎందుకు లేస్తున్నాయి అంటూ ఏపీలో చంద్రబాబు, తెలంగాణలో రేవంత్ రెడ్డి మెత్తగా ఉండటంతో పాటు వారికి స్వేచ్ఛనివ్వడమే దీనికి కారణం అనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. అంటే మన తెలుగు స్టార్ హీరోలంతా వెండి తెరపైనే హీరోలు, నిజ జీవితంలో జీరోలు అని అర్థమవుతుంది అంటున్నారు నెటిజన్లు.